నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని కలెక్టర్ విహెచ్పిఎస్ ఆధ్వర్యంలో మహాధర్నా నిర్వహించారు. తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలంటూ వికలాంగులు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా జాతీయ విహెచ్పిఎస్ మహిళా అధ్యక్షురాలు సుజాత సూర్య వంశీ మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వికలాంగులను చిన్నచూపు చూస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో విహెచ్పిఎస్ జాతీయ అధ్యక్షురాలు సుజాత సూర్యవంశీ, అలాగే ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు కనక ప్రమోద్ మాదిగ, విహెచ్పిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు నారాయణ, ఎంఎస్పీ జిల్లా అధ్యక్షుడు సరికల పోషెట్టి మాదిగ, విహెచ్పిఎస్ జిల్లా అధ్యక్షుడు వీరప్ప, ఎంఎస్పీ రాష్ట్ర నాయకులు మానికొల్ల గంగాధర్, ఎంఆర్పీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి లక్ష్మీ భూమయ్య మాదిగ, అలాగే మహిళా సంఘం జిల్లా నాయకురాలు పద్మ, విహెచ్పిఎస్ మండల అధ్యక్షులు, కార్యకర్తలు, ఎంఆర్పీఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా మన జిల్లా వికలాంగుల జిల్లా అధ్యక్షుడైనటువంటి వీరప్పన్న గారు ఈ యొక్క మన ముట్టడి కార్యక్రమంలో మనం దేనికోసం వచ్చినటువంటి మన అందరినీ గుర్తు చేస్తూ ఈ యొక్క సందేశం, అమూల్యమైన సందేశం ఇవ్వాలని చెప్పేసి
శ్రీ శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం, కృష్ణమూర్తి గారి నాయకత్వం. ఈరోజు.